నమస్కారం, సింగం టీవీకి స్వాగతం. తెలుగు చలనచిత్ర కథానాయకుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan చేసినట్లుగా చెబుతున్నటువంటి కొన్ని వ్యాఖ్యలు ఇటీవల పెద్ద దుమారాన్ని లేపి మీడియాలో, ముఖ్యంగా సోషల్ మీడియాలో సంచలనంగా మారాయి. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో సంభవించినటువంటి పెను తుఫాను కారణంగా దారుణంగా దెబ్బతిన్నటువంటి గోదావరి జిల్లాలలో పర్యటించి వచ్చిన అనంతరం సుమారు 10 రోజుల కిందట రాజోలు పట్టణంలో Pawan Kalyan మాట్లాడుతూ చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు ఈ వివాదానికి కేంద్ర బిందువులుగా ఉన్నాయి. తెలంగాణ ప్రజలు దిష్టి పెట్టడం వల్లనే గోదావరికి ఈ పరిస్థితి వచ్చిందని, అంటే పెను తుఫాను కారణంగా గోదావరి దారుణంగా నష్టపోయిందని, ముఖ్యంగా కోనసీమ శ్మశాన సదృశ్యం కావడానికి తెలంగాణ ప్రజలు దిష్టి పెట్టడమే కారణమని Pawan Kalyan అన్నట్లుగా ఈ వివాదం చెలరేగుతోంది. ఈ వివాదంలోకి వెళ్ళబోయే ముందు Pawan Kalyan నిజానికి ఏం అన్నాడు, ఏ సందర్భంగా అన్నాడు అనేటువంటి విషయం ఒక్కసారి పరిశీలిద్దాం. గోదావరి జిల్లాలను అన్నపూర్ణ అంటారు. రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది. ఈరోజు గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి తోటలతోటి తెలంగాణ నాయకులంతా అంటూ ఉంటారు, కొబ్బరి తోటలతో చాలా అందంగా ఉంటుందని, పచ్చదనంతో చాలా బాగుంటుంది ఇక్కడ అని. ఈరోజు కొబ్బరి చెట్ల మొండాలు కూడా లేవు. అంత దిష్టి తగిలింది కోనసీమకి. కళ్ళ ముందు ఒక మొక్క ఎదిగి మొండెం లేకుండా పడిపోయి ఉంటే ఒక నిలువెత్తు ఎదిగిన బిడ్డ చచ్చిపోయినట్లే ఉంటుంది. ఆ బాధ నాకు తెలుసు. ఇవి ఎగ్జాక్ట్గా Pawan Kalyan అన్నటువంటి మాటలు. సరే, వివాదం సృష్టించాలి కాబట్టి, వివాదం లేకపోయినా కూడా దాన్ని సృష్టించడం అవసరం కాబట్టి రాజకీయ పార్టీలకి ఆ ప్రయత్నం చేస్తారు. ఇందులో ప్రధానంగా 4 పాత్రలు ఉన్నాయి. మొదటిది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైసీపీ, రెండవది తెలంగాణలోని టీఆర్ఎస్, మూడవది తెలంగాణలోని కాంగ్రెస్ పార్టీ, నాలుగవది వీటి మూడింటి కన్నా కూడా ప్రధానమైన పాత్ర పోషిస్తున్నటువంటి మీడియా, ముఖ్యంగా సోషల్ మీడియా. మొట్టమొదటిగా ఈ వివాదాన్ని ఆంధ్రప్రదేశ్లోని వైసీపీ అనేటువంటిది టేకప్ చేసింది. టేకప్ చేసి దాని మీద ఎంత వివాదం సృష్టించాలో అంత వివాదం సృష్టించింది. అందులో వింతేం లేదు. ఎందుకంటే Pawan Kalyan ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, పాలకపక్షంగా ఉన్నది ఆయన పార్టీ అయినటువంటి జనసేవ, ప్రతిపక్షంగా ఉన్నటువంటి వైసీపీ అనేటువంటిది ఈ విధంగా ప్రవర్తించడం అనేటువంటి దాంట్లో వింతేం లేదు. ఎందుకంటే నిన్నటిదాకా, అంటే సంవత్సరంన్నర కిందటి వరకు అటు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి టీవీ ఛానళ్ళు అయితేనే, దినపత్రికలు అయితేనేమి, వేలాది సోషల్ మీడియా ఛానల్స్ అయితేనేమి, అలాగే Pawan Kalyan అభిమానులు అయితేనేమి, ఆయనకు మద్దతుగా ఉన్నటువంటి టీవీ ఛానల్స్ అయితేనేమి, ఇవన్నీ ఏం చేశాయో అదే వైసీపీ, ఆ పార్టీకి సంబంధించినటువంటి social media channels, mainstream media channels, అటు సాక్షి దినపత్రిక కానీ సాక్షి టీవీ కానీ అవే పనిచేశాయి. కాబట్టి అందులో పెద్ద ఆశ్చర్యపడాల్సినటువంటి పని లేదు. అయితే ఆ వివాదాన్ని ఆ తర్వాత మెల్లగా బస్సు ఎక్కి హైదరాబాద్ పంపించారు. బస్సు దించుకున్నటువంటి టీఆర్ఎస్ వాళ్ళు మొట్టమొదటిగా ఈ వివాదాన్ని అందిపుచ్చుకొని చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. దుష్ప్రచారం, అదే పెద్ద ఎత్తున Pawan Kalyan మీద దుమ్మెత్తిపోశారు. ఆ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నాయకుడు జగదీష్ రెడ్డి కానీ, శ్రీనివాస్ గౌడ్ కానీ, ఇంకా అనేక మంది ఈ వివాదం మీద Pawan Kalyan ని మందలిస్తున్నట్లుగా విమర్శిస్తూ ఆయన తక్షణమే క్షమాపణ చెప్పాలంటూ కూడా డిమాండ్ చేశారు. అయితే ఆ తర్వాత వ్యూహాత్మకంగా వెనకడుగు వేసింది టీఆర్ఎస్. బహుశా త్వరలో జరగనున్నటువంటి జీహెచ్ఎంసీ ఎన్నికలు అందుకు కారణం కావచ్చు. అంటే ఈ వివాదంలో గనక అనవసరంగా ఏదో గనక కెలుక్కునేట్లయితే దానివల్ల తెలంగాణలో స్థిరపడిన, ముఖ్యంగా హైదరాబాద్లో స్థిరపడినటువంటి ఆంధ్ర ప్రాంతీయులు అనేటువంటి వాళ్ళు డిస్ప్లీజ్ అయితే, వాళ్ళ మనోభావాలు కనుక నొచ్చుకునేట్లయితే వాళ్ళు జీహెచ్ఎంసీ ఎన్నికల్లో మనకు వ్యతిరేకంగా ఓటు వేయొచ్చు అనేటువంటి జాగ్రత్తతోటి, ముందు చూపుతోటి బహుశా టీఆర్ఎస్ ఈ వివాదం నుంచి బయటికి వెళ్ళిపోవచ్చు. సరే, ఆ విషయాన్ని గుర్తించారో లేదో మనకైతే తెలియదు, కానీ వెంటనే అంటే ఏ విషయంలో అయినా కూడా బీఆర్ఎస్ తోటి పోటీ పడాలి అని చాలా ఉవ్విళ్ళూరేటువంటి పాలకపక్ష కాంగ్రెస్ అనేటువంటిది వెంటనే రంగంలోకి దిగిపోయి Pawan Kalyan టార్గెట్ చేసింది. ఆ పార్టీ నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఆయన Pawan Kalyan ను ఈ విషయం మీద తీవ్రంగా విమర్శిస్తూ ఆయన తక్షణమే క్షమాపణ చెప్పాలి, ఆయన కనుక క్షమాపణ చెప్పని పక్షంలో ఆయన సినిమాలను తెలంగాణలో నిషేధిస్తామని కూడా హెచ్చరించారు. అదేవిధంగా పొన్నం ప్రభాకర్ అయితేనేమి, అద్దంకి దయాకర్ అయితేనేమి, ఆ పార్టీకి సంబంధించిన అనేక మంది నాయకులు కూడా ఇదే విధంగా Pawan Kalyan క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ, లేకపోతే తెలంగాణలోకి అసలు అడుగు ఎట్లా పెడతాడో చూస్తాము, ఏ ధైర్యంతో అడుగు పెట్టాడో చూస్తాము, అడుగు పెట్టనివ్వం అని అంటూ ఇలా మాట్లాడుకుంటూ వచ్చారు. Pawan Kalyan లాంటి గొప్ప నాయకుడు, అంటే పలుకుబడి కలిగినటువంటి నాయకుడు, ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వాడు, అలాగే ఒక సినిమా నటుడిగా, ఒక హీరోగా ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి వ్యక్తికే ఈ విధమైనటువంటి పరిస్థితి ఏర్పడితే తెలంగాణలో స్థిరపడినటువంటి ఆంధ్రుల పరిస్థితి, అందులో సాదాసీదా సగటు ఆంధ్రుల పరిస్థితి ఏమిటి అనేటువంటిది చాలా ఆలోచించాల్సినటువంటి విషయం. ఎందుకంటే పైకి అటు టీఆర్ఎస్ కానీ ఇటు కాంగ్రెస్ కానీ మనం విడిపోయినప్పటికీ, రాష్ట్రాలుగా విడిపోయినప్పటికీ అన్నదమ్ములుగా కలిసి ఉండాలి, కలిసి ఉంటాము, కలిసి ఉందాము, కలిసి ఉన్నాము అని అంటూ చెప్తున్నప్పటికీ ఏ స్లైటెస్ట్ ఆపర్చునిటీ వచ్చినా కూడా ఆంధ్ర వాళ్లకు వ్యతిరేకంగా మాట్లాడేటువంటి పరిస్థితి అనేటువంటిది మనం గమనిస్తూ ఉన్నాం. తెలంగాణ ఉద్యమ సమయంలో కేసీఆర్ ఎన్ని మాటలు మాట్లాడలేదు, ఎంత హేళన చేయలేదు, ఎంత ఎగతాళి చేయలేదు, ఎంత సెల్ఫ్ డిఫెన్స్లో పడేట్లు, ఆత్మరక్షణలో పడేట్లు తెలంగాణలో నివసిస్తున్న, ముఖ్యంగా హైదరాబాద్లో నివసిస్తున్నటువంటి ఆంధ్ర ప్రాంతీయులు ఆత్మరక్షణలో పడేటువంటి విధమైనటువంటి విధంగా కేసీఆర్ మాట్లాడాడు. కేసీఆర్ ఇదే కూడా కాదు, ఇంకోటి కూడా మాట్లాడాడు. ఆయన గోదావరి ప్రాంతంలోని వైభవాన్ని, అంటే గోదావరి వైభవాన్ని అక్కడ సస్యశ్యామలంగా కొన్ని కనుచూపు మేర వరకు కూడా పచ్చగా పచ్చచీర కట్టుకున్నటువంటి ప్రకృతి కాంతలాగా బ్రహ్మాండమైనటువంటి అందంతో సస్యశ్యామలంగా ఎంతో శోభాయమానంగా ఉండేటువంటి గోదావరి జిల్లాలు తెలంగాణ నీళ్లతోటే అట్ట ఉన్నాయి, తెలంగాణ నుంచి నీళ్లు దొంగిలించే వాళ్ళు అట్టున్నారు, ఆ వైభవం అంతా కూడా మనదే అనంటూ వ్యాఖ్యానించినటువంటి వైనం ఆంధ్ర ప్రజలు ఇంకా మర్చిపోయి ఉండరు. ఇది ముఖ్యంగా అక్కడి ప్రజలు మర్చిపోయి ఉండొచ్చు, కానీ తెలంగాణలో ఉండేటువంటి ఆంధ్ర ప్రాంతీయులు మర్చిపోయి ఉండరు. అంటే ఈ విధమైనటువంటి ప్రకటన అందుకే బహుశా అవకాశం దొరికినప్పుడు గత శాసనసభ ఎన్నికల్లో ఆంధ్ర ప్రాంతీయులు కాంగ్రెస్కు ఓటు వేసి ఉండవచ్చు. అలాగే రేపు రాబోయేటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా మొగ్గు, ఆంధ్ర ప్రాంతీయుల మొగ్గు టీఆర్ఎస్ వైపే ఉండవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ ఈ విషయంలో టీఆర్ఎస్ మించి ఇంకో రెండు ఆకులు ఎక్కువ చదివేటువంటి వైనంగా మనకు కనపడుతూ ఉన్నది. ఆ తర్వాత ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, మన శ్రీనివాస్ గౌడ్, టీఆర్ఎస్ నాయకుడు, బీఆర్ఎస్ నాయకుడు శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ మంచి మాటలే మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ ఆంధ్ర ప్రాంతాన్ని చూసి ఈర్ష్యపడవలసినటువంటి అవసరం తెలంగాణ ప్రజలకు ఎప్పుడూ లేదు అని అన్నారు. బాగుంది, బ్రహ్మాండం, చాలా బ్రహ్మాండం అంటూ అందరితో ఆకుండా ఆయన తెలంగాణలో హైదరాబాద్లో వీధుల్లో వజ్రాలు, మణిమాణిక్యాలు, మరకతాలు, రత్నాలు ఇలాంటివన్నీ కూడా పెట్టారు. అంతటి సస్యశ్యామలమైనటువంటి, అంతటి వైభవపేతమైనటువంటి, బ్రహ్మాండమైనటువంటి, సంపన్నమైనటువంటి రాజ్యం తెలంగాణ అని అంటూ చెప్పుకొని వచ్చారు. దీని పట్ల కొంచెం అభ్యంతరం ఉన్నది. ఎందుకంటే ఈ వజ్రాలేవి తెలంగాణ ప్రాంతంలో దొరికినటువంటివి కాదు. ఈ వజ్రాలు మొత్తం ఆంధ్ర ప్రాంతంలో దొరికినటువంటివి, ఆంధ్ర రాయలసీమ ప్రాంతాల్లో దొరికినటువంటివి. ప్రపంచంలో అసలు వజ్రాలు అనేటువంటివి లేనప్పుడు, అంటే 2000 సంవత్సరాలకు పూర్వమే ఆంధ్ర ప్రాంతంలో వజ్రాల గనులు ఉండేవి. మొత్తం 32 గనులు ఉన్నాయి. కృష్ణా గోదావరి పారివాహిక ప్రాంతం, అలాగే రాయలసీమలోని అనంతపూర్ జిల్లాలో ఈ 32 వజ్రాల గనులు ఉండేవి. ఈ గనుల నుంచి వచ్చినటువంటి ఈ గనులను దేశ విదేశాలకు ఆ రోజుల్లోనే ఎగుమతి అయ్యేటువంటివి. తెలంగాణలోని ఓరుగల్లు రాజధానిగా వైభవపేతంగా సాగినటువంటి కాకతీయ సామ్రాజ్యానికి ఈ వజ్రాలే కీలకం. ప్రపంచ ప్రఖ్యాతమైనటువంటి కోహినూరు, అలాగే హోప్ డైమండు, ఇలా మొదలైనటువంటి అనేకమైనటువంటి వజ్రాలు అనేటువంటివి దొరికింది తెలంగాణ ప్రాంతంలో కాదు, అవి దొరికింది ఆంధ్ర రాయలసీమ ప్రాంతాల్లో. అందాక ఎందుకు, అనంతపూర్ జిల్లాలోని వజ్రకరూరు అనేటువంటి చిన్న పట్టణంలో ఈ రోజుకి వర్షం పడితే ప్రజలు సమీపంలో ఉండేటువంటి కొండల మీదికి చిన్న పెద్ద అందరూ కూడా పరుగులు తీస్తారు. ఎందుకంటే వర్షానికి తడిసి అక్కడ నేలంతా కొట్టుకుపోతే అక్కడ వజ్రాలు దొరుకుతాయి అనేటువంటి ఆశే కాకుండా దొరుకుతున్నటువంటి వైనం కూడా ఈ పరిస్థితి కారణం. అంటే అదృష్టవంతులకి ప్రతి ఏడాది కూడా ఒకటో రెండో మూడో వజ్రాలు దొరుకుతూనే ఉన్నాయి ఈ రోజు కూడా. సో గోల్కొండ వజ్రాలుగా చలామణి అయినటువంటి వజ్రాలు తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటివి కాదు, అవి ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటివి. ఆంధ్ర ప్రాంతం ఎవ్వరి నుంచి ఎక్కడి నుంచి ఏ విధంగానూ దోపిడీ చేయవలసినటువంటి స్థితిలో ఎన్నడూ లేదు. ఆంధ్రప్రదేశ్ని భారతదేశపు Annapurna, rice bowl of India అని అంటూ ఉంటారు. అదేవిధంగా మన తెలంగాణ కూడా ఎంతో బహుముఖంగా బ్రహ్మాండమైనటువంటి ప్రగతి సాధించింది. రాబోయేటువంటి రోజుల్లో IT కేంద్రంగా ఇంకెంతో అద్భుతమైనటువంటి అభివృద్ధిని సాధించేటువంటి అవకాశం ఉంది. కానీ ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం ద్వారా, ఎందుకంటే Pawan Kalyan అనేటువంటి ఒక ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి వ్యక్తికే సరైనటువంటి రక్షణ లేకపోతే అతన్నే మేము రాష్ట్రంలోకి రానివ్వము, మేము నిషేధిస్తాం అతని సినిమాలని అని అంటే ఇక సామాన్య ప్రజానీకం పరిస్థితి ఎలా ఉంటుంది అనేటువంటిది ఒక విషయం ఒకసారి ఆలోచిస్తే బాగుంటుందేమో. ఇకపోతే ఇందాకటి ఇక Pawan Kalyan వ్యాఖ్యలకు సంబంధించి వస్తే, Pawan Kalyan ఆ వ్యాఖ్యలు చేసేటప్పుడు బహుశా కేసీఆర్ అన్నటువంటి మాటలు, ఆయన చేసిన ఎగతాళి, ఆయన చేసినటువంటి అటాక్ అనేటువంటిది Pawan Kalyan మైండ్లో ఉంటే ఉండి ఉండవచ్చునేమో. అయితే అంత మాత్రం చేతనే అతనికి అంతటి విషపూరితమైనటువంటి మాటల్ని ఆపాదించడం అనేటువంటిది ఏ రకంగానూ సమంజసమైనటువంటిది కాదు. ఈ విషయంలో అటు కాంగ్రెస్ పార్టీ కానీ ఇటు టీఆర్ఎస్ కానీ, టీఆర్ఎస్ ఆల్రెడీ తగ్గిపోయింది కాబట్టి ప్రాబ్లం లేదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు కాస్తంత నిగ్రహంగా వ్యవహరిస్తే రాష్ట్రంలో ఈ విధమైనటువంటి సుహృద్భావ వాతావరణం అనేటువంటిది చెడిపోకుండా ఉంటుంది అనేటువంటిది మా విన్నపం. నమస్కారం.